వ్యసనాలకు బానిసైన తండ్రి, ఆవేశపరుడైన కొడుకు. చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా? నిజమే. ఎందుకంటే హైదరాబాద్ moulali దగ్గర ecil క్రాస్ రోడ్లో జరిగినటువంటి ఈ ఘటన మానవ సమాజాన్ని ఆలోచించేలా చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. చుట్టూ అంతమంది ఉన్న తన తండ్రిని బైక్తో గుద్ది దారుణంగా కత్తిపోట్లతో చంపడం చుట్టూ చూస్తున్న వారికి ఏమీ అర్థం కాలేదు. కూతవేటు దూరంలో kushaiguda police station అయినా ఆ కొడుకు అవన్నీ ఏం ఆలోచన చేసుకోలేదు. ఎందుకంటారు? ప్రధానమైన కారణం ఈ సాయి కుమార్ అనే యువకుడు వ్యసనాల జోలికి బానిస అయిపోయిన తన తండ్రి విషయంలో తీసుకున్నటువంటి అత్యంత దారుణమైన హేయమైన నిర్ణయం అనే చెప్పవచ్చు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం సాయి కుమార్ తండ్రి తాగుడుకు అలవాటై ఇంట్లో తన తల్లిని, చెల్లిని, తన సోదరీమణులను, కుటుంబ సభ్యులను అనేక సంవత్సరాలుగా వేధిస్తూ ఉన్న క్రమంలో ఇంతటి కఠోర నిర్ణయం తీసుకొని, ఇది క్షణికావేశం అనే కంటే ఉద్దేశపూర్వకంగా మనసు విరక్తి చెంది చేసినటువంటి ఒక సంఘటనగా చెప్పవచ్చు. ఎందుకు సమాజం ఇంతగా దిగజారిపోతుంది? పోనీ చుట్టూ ఉన్న మన మానవాళి సభ్య సమాజం ఆ కొడుకు చేస్తున్నటువంటి దారుణాన్ని తమ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్లతో బంధించాలని చూశారు తప్ప చేతల్లోకి వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ మరీ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమంటే, ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ కొడుకు ఎక్కడికి పారిపోకుండా పోలీసులు వచ్చే వరకు అక్కడే నిలబడి లొంగిపోవడం. దీనిపైన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా కూడా మన మానవ సమాజం ఎటువైపు ప్రయాణం చేస్తుంది అనేది ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ చూస్తుంటే ఎంత తాపీగా తండ్రిని చంపిన ఆ ఘనుడైన తనయుడు.